హాస్పిటల్ పోతున్నా.
మేము తీసుకెళ్తాం సార్.
రాత్రి మీరే దెబ్బ తాకిచ్చిండ్రు.
ఒక 2 minutes మీరు డిస్కస్ చేసుకోండి. మీరు ఇట్లా అంటే కాదు, మీరు కావాలని రిస్ట్రిక్ట్ చేయాలి.
రాత్రి నా చేతికి దెబ్బ తాకిచ్చిండ్రు. It's training. నేను పోయి ఎంఆర్ఐ తీసుకుంటా.
నేను అది ఒక 2 నిమిషాలు ఆగండి.
నేను డాక్టర్తో మాట్లాడినా రమ్మన్నారు.
That should ఒక్క నిమిషం సార్, నేను తీసుకొస్తాను.
I'm going to doctor. తీసుకోపోను.
ఒక్క 2 నిమిషాలు నేను క్లారిటీ
నువ్వు నా కార్లో కూర్చో, నయంపడరా పోలీస్ స్టేషన్.
సార్. నేను మీరు కావాలని అది చేయకండి. నేను తీసుకెళ్తా.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖానే పోదన్నా.
ఒక్క 2 నిమిషాలు నాకు టైం ఇవ్వండి సార్.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖానే పోదన్నా.
సార్ నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పాను అంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకుపో, జైలు.
తీసుకోవద్దు సార్, మీరు ఉండండి. మీరు హౌస్ అరెస్ట్ అని చెప్తున్నాం కదా, మీకు ఎందుకు ఇబ్బంది?
అరే నేను డాక్టర్ దగ్గర పోతున్నా భయ్.
తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తాను. నేను.
రాత్రి నాకు నీ గుంజుడు గుంజితే.
BRS MLA Kaushik Reddy, BRS నేతల హౌస్ అరెస్టులు కొనసాగుతున్నాయి. హరీష్ రావు, తలసాని, పువ్వాడ హౌస్ అరెస్ట్ అయ్యారు. ఇప్పటికే సిచ్యువేషన్ అనేది మనం చూస్తున్నాం. రాజు ఇంటికైతే Kaushik Reddy చేరుకోవడం జరిగింది. మా స్ట్రాటజీస్ మాకున్నాయని చెప్తున్నారు మొదటి నుంచి కూడా రాజు. ఎందుకంటే Kaushik Reddy ఇంటి దగ్గర నుంచి Kaushik Reddy ఇంటి వద్దే పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. నిన్న జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఈ రోజు అటువంటి ఘటనలు జరగకూడదని Kaushik Reddy ఇంటి వద్ద కూడా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. అయినప్పటికీ Kaushik Reddy ఆ ఇంటి నుంచి రాజు ఇంటికి చేరుకున్నారు. మా స్ట్రాటజీస్ మాకున్నాయి, ఈ విధంగానే ఇక్కడి నుంచి మేము గాంధీ ఇంటికి కూడా వెళ్తామని చెప్తూ ఉన్నారు. ఇక హరీష్ రావు కామెంట్స్ మనం చూస్తున్నాం. నా చేతికి దెబ్బ తాకింది, నిన్న ఏదైతే బయట రావడం ప్రయత్నించిన తీరు, అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు, ఇవన్నిటిలో నా చేతికి గాయమైంది. I'm going to doctor, నేను డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను, కావాలంటే మీరు కూడా మా దగ్గర మాతో పాటు మా వెహికల్లో రండి అంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. మేము పర్మిషన్ ఇచ్చే వరకు మీరు వెళ్ళలేరు, మీరు హౌస్ అరెస్ట్ అయ్యారు, మేము అరెస్ట్ చేశామని చెప్పి పోలీసులకి హరీష్ రావుకి మధ్య జరుగుతున్నటువంటి వాదన కూడా మనం చూస్తున్నాం. అయితే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ బ్రేక్ఫాస్ట్కి వద్దాం అనుకున్నాం, లంచ్కైనా వస్తామని చెప్పి చెప్తున్నారు Arekapudi Gandhi ఇంటికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. కాకపోతే నేను బీఆర్ఎస్లోనే ఉన్నా, Kaushik Reddy చేసిన కామెంట్స్ పార్టీకి సంబంధించినవా, ఆయన వ్యక్తిగతానికి సంబంధించినవా? తెలంగాణ ఆంధ్ర మధ్య మళ్ళీ చిచ్చు పెట్టే విధంగా ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు. కేసీఆర్ చెప్తూ ఉండేవారు రెండు రాష్ట్రాలు కూడా, అంటే ఆంధ్ర వాళ్ళకి కాలికి గాయమైతే తన పంటతో తీస్తా అని చెప్పేవారు. సో ఇటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పార్టీలో, అంటే అధినేత ఉన్నటువంటి పార్టీలో Kaushik Reddy ఈ కామెంట్స్ ఏ పరంగా చేశారు, దీనికి సంబంధించి కేసీఆర్ స్పందించాలని చెప్తున్నారు. కానీ కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ స్పందించట్లేదు, కేటీఆర్ కూడా ట్వీట్ చేస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో మనకి ఎపిసోడ్లో కనిపిస్తున్నది Kaushik Reddy, మీరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రి హరీష్ రావు అయితే క్లియర్ కట్గా మనకి దీంట్లో కనిపిస్తున్నారు. ఇప్పటికే మాజీ మంత్రులను అరెస్ట్ చేస్తున్నారు. హరీష్ రావు ఇంటికి వచ్చినటువంటి సునీత లక్ష్మారెడ్డిని మాలోత్ కవితను కూడా ఇంటి ముందు ఇంటి లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వకపోతే ఆ గేట్ వద్ద వారు నిరసన తెలియజేస్తున్నారు. మనం థర్డ్ విండోలో చూస్తున్నాం, ఇంటి ముందు నిరసన తెలియజేస్తున్నటువంటి మహిళలను కూడా పోలీసులు కారులో ఎక్కిస్తున్నారు. వారిని కూడా అక్కడి నుంచి తరలించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇక Kaushik Reddy ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు గాంధీ ఇంటికి వెళ్తామని చెప్తున్నారు, మేము సన్మానిస్తామని చెప్తున్నారు. అటుపక్క గాంధీ కూడా నేను బీఆర్ఎస్ లోనే ఉన్నా, బీఆర్ఎస్ నేతలు ఎవరైనా వచ్చినా నేను స్వాగతిస్తాను అంటూ కూడా ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. మరేంటి, శాంతియుత వాతావరణంలోనే మీటింగ్ ఏర్పాటు చేసుకోబోతున్నారా? ఇటుపక్క రాజు చేసిన కామెంట్స్, శంభీపూర్ రాజు చేసిన కామెంట్స్ ఒకసారి తీసుకుంటే గనక, గాంధీకి మేము ఆ ఇంటికి వెళ్ళడానికి పర్మిషన్ లేదు, పోలీసులు అడ్డుకుంటున్నారు కాబట్టి గాంధీనే ఇంటి నుంచి బయటకు వచ్చి పార్టీ ఆఫీస్లోకి రావాలి, అక్కడ మాట్లాడదామని చెప్తున్నటువంటి సిచ్యువేషన్. అంతా కూడా శాంతియుత వాతావరణంలోనే ఉందన్నట్టుగా కామెంట్స్ చూస్తుంటే తెలుస్తుంది, పొలిటికల్ లీడర్స్ కామెంట్స్ చూస్తూ ఉంటే. కానీ ఒకవేళ మీటింగ్ అయిన తర్వాత అందరూ ఒకచోట భేటీ అయిన తర్వాత ఎటువంటి పరిస్థితులు ఉంటాయి?